అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటిగా మన V double five news channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. kodumur MLA boggula dastagiri గారు వచ్చేసి నేడు కొండాపురం గ్రామంలో పర్యటించడం జరిగింది. అదేవిధంగా పల్దొడ్డి గ్రామంలో కూడా పర్యటించడం జరిగింది. అయితే కొండాపురం గ్రామం మరియు పల్దొడ్డి గ్రామంలో పర్యటిస్తున్నటువంటి సందర్భంలో గ్రామంలో ఈ కూటమి ప్రభుత్వం సంవత్సరంలో చేసినటువంటి అభివృద్ధి, అదేవిధంగా నెక్స్ట్ నెల నుంచి కూడా వచ్చే ఉచిత బస్సు సౌకర్యాలు, అదేవిధంగా తల్లికి వందనం పథకాలు, అదేవిధంగా పింఛన్ల విషయంలో కూడా అందరికీ సానుకూలంగా అందాయా లేదా అని కూడా అందరినీ ప్రజలను కూడా అడిగినటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా విజువల్ చూస్తే అర్థమవుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో వచ్చేసి మండల నాయకులు, అదేవిధంగా మండల కన్వీనరు, అదేవిధంగా అందరూ మండల స్థాయి నాయకులు కూడా బూత్ ఇన్ఛార్జీలు మరియు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేశారు అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు.